News లక్ష్యం సమాజ హితం. ఈరోజు మనం వరంగల్ జిల్లా మడికొండలో ఉన్నాము. ఈరోజు సద్దుల బతుకమ్మ సందర్భంగా అరవై నాలుగవ డివిజన్ అరవై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ ఆవాల రాధికారెడ్డి మరియు యువజన నాయకుడు ప్రశాంత్ సమక్షంలో నంబిమోహన్ ఆధ్వర్యంలో ఉచిత నీటిని, మినరల్ వాటర్ని మహిళలందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
కాలెత్తంగా మా మిద్దే నిండిన సద్దా కంకులు మొలకాలెత్తంగా గోలు డోలు కొల్లాబోయి బొర్లే కొత్తంగా తెలంగాణ.
నా పేరు రాధికారెడ్డి, నేను అరవై నాలుగు డివిజన్ కార్పొరేటర్ అండి. అందరికీ నమస్కారం. సద్దుల బతుకమ్మ ఆ, సందర్భంగా పవన్ వాటర్ ప్లాంట్ వారు ఉచిత తాగే వాటర్ సప్లై చేసినందుకు వారికి మహిళల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సద్దుల బతుకమ్మ తల్లి మమ్మల్ని అందరినీ పసుపు కుంకుమలతోటి మహిళలను కాపాడాలని మరీ మరీ ఆ దేవ ఆ దేవతను కోరుకుంటూ అందరికీ మహిళలందరూ మంచిగా మంచి పసుపు కుంకుమలతో ఉండాలని ఆ, ఆ, చేస్తా వాళ్ళను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. దీనికి ఉచిత వాటర్ పంపిణీ సప్లై చేసడానికి సహకరించిన నంబి మోహన్ గారు, ఆకుతోట ప్రశాంత్ ప్రశాంత్ గారు, ప్రతాప్ రెడ్డి గారు, గౌతమ్ గారు, నాగరాజు అందరు అందరి కృషి వల్ల ఈ వాటర్ పంపిణీ మొత్తం మహిళలందరూ బయట వచ్చే వరకు ఉచిత వాటర్ పంపిణీ జరుగుతుందని మనం సెలవు.
హాయ్, వచ్చింది. సైడ్కున్నా తాగండి, తీసుకోండి.
అవుతా?
పూలు పూలు రెళ్ళు కోని ఊలాలెత్తంగా, మా మిద్దే నిండిన సద్దా కంకులు మొలకాలెత్తంగా, గోలు డోలు కొల్లాబోయి బొర్లే కొత్తంగా, తెలంగాణ నేల పూల గలమునెత్తంగా. ఏ తకిట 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 తధిం తకిట తకిట తా, ఊరువాడ గుమ్మాలన్నీ తీరే కుచ్చుగా, తకిట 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 తధిం తకిట తకిట తా, తెలంగాణ నేల పూల గళము.